ప్రేక్షకులకు నమస్కారం. iDream devotional శ్రీకరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. జ్యోతిష్ శాస్త్రరీత్యా శనివారం రోజు మనం ఎటువంటి పనులు ప్రారంభించవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభించకూడదు, శనివారం యొక్క విశిష్టత ఏంటి అన్న అంశాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనివారం అంటే శనిగ్రహం ఆధిపత్యం వహించే రోజు. శనిగ్రహం అంటే మనందరికీ కూడా కాస్త భయం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం చూసుకున్నప్పుడు శని ఏ అంశాల్లో ఆధిపత్యం వహిస్తాడో అన్న విషయానికి వస్తే కర్మాధిపత్యం ఆయింది. అంటే ఏంటంటే ఒక మాటలో చెప్పంటే మనం చేసినటువంటి కర్మలకు శిక్షించే అధికారం ఆయింది. అంటే మనం తప్పు చేసామనుకోండి ఆయన శిక్షిస్తాడు, ఒప్పు చేస్తే రక్షిస్తాడని చెప్పవచ్చు. కాబట్టి మనం ఏంటంటే శనివారం అన్నా భయపడతాం, శని గ్రహం యొక్క ఆధిపత్యం ఉంది, ఏలినాటి శని లాంటివి ఉన్నా కూడా మనం భయపడతామని చెప్పవచ్చు. కానీ నీతి నిజాయితీగా ఉన్న వారిని శని ఎప్పుడూ కూడా అసలు టచ్ చేయడం చెప్పవచ్చు. ఎప్పుడైతే మనం అవినీతి పనులు చేస్తుంటామో, ఎప్పుడైతే సమాజానికి మనకు దేశానికి ఇబ్బంది కలిగించే పనులు చేస్తుంటామో, చెడు ఆలోచనలు చేస్తుంటామో, అటువంటి వారు శని ఆధిపత్యంలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా కూడా వారికి శిక్షలు పడి తీరుతాయని చెప్పవచ్చు. కాబట్టి మనందరికీ కూడా శనిగ్రహం అంటే కొంతవరకు భయం కూడా అధికంగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ 9 గ్రహాల్లో శని ఏంటంటే బాగా నిదానంగా వెళ్ళేటువంటి గ్రహంగా చెప్తుంటాం. అంటే ఆయన చలనం చాలా స్లోగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి శనివారం రోజు ఏదైనా నూతనంగా మనం పనులు ప్రారంభం చేస్తే ఆ పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మనం ఏంటంటే శనివారం రోజు నూతనంగా పనులు ప్రారంభం చేయడానికి ఇష్టపడమని చెప్పవచ్చు. శనివారం రోజు గురువు దగ్గర దీక్ష లాంటిది ఏదైనా తీసుకోవాలని చెప్పి అనుకుంటే కూడా శనివారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఏదైనా లోహపు వ్యాపారం ప్రారంభం చేయాలి అంటే ఐరన్ లాంటి బిజినెస్ చేయడం అంటాం కదా, దానికి ముహూర్తం బాగుంటే శనివారం రోజు చేసుకోవడం కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా గృహప్రవేశం చేయడం కూడా మంచి ఫలితాలను కలగజేస్తుందని చెప్పవచ్చు. అంటే గృహప్రవేశం లాంటి కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ఈరోజు ప్రధానంగా మనం ఎటువంటి పనులు చేయొచ్చు అంటే శనివారం రోజు మన ఆలోచనలకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకి ఇష్టమైన వ్యక్తులు ఎవరు ఉంటారో, మన ఆలోచనలు నచ్చిన వారితో మనం ఎక్కువగా స్నేహం చేస్తుంటాం కదా, అటువంటి వారితోటి ఈరోజు గడిపే ప్రయత్నం అధికంగా చేయడం చాలా మంచిది. అదేవిధంగా ప్రకృతితో కూడా ఎక్కువగా గడపాలి అని చెప్పి కోరుకునే వారికి చాలా మంచిది. అంటే ఏదైనా పెద్ద పెద్ద పార్క్స్ కానీ కొండలు లాంటివి కానీ ఇటువంటి ఉంటాయి కదా, జలపాతాలు, ఈ విధంగా ప్రకృతితోటి సమయం గడపాలి అని చెప్పి అనుకున్నప్పుడు జాతకంలో శనిగ్రహం అనుకూలంగా లేక ఎవరికైతే ఇబ్బందో అటువంటి వారు ఈరోజు ప్రకృతితోటి మమేకం అవడానికి చాలా మంచి రోజు. జాతకంలో శనిగ్రహ దోషం దూరం అయ్యే రోజు కాబట్టి అటువంటి పనులు ప్రారంభం చేయవచ్చు. అంటే ఏంటంటే వారమంతా కూడా కష్టపడుతున్నాం, ఆఫీస్లో కానీ వ్యాపారంలో కానీ కష్టపడి పనిచేస్తున్నామండి, శనివారం రోజు కాస్త రిలాక్స్ అవ్వాలి, కానీ శనిగ్రహం యొక్క ప్రభావం నా మీద అధికంగా ఉంది అని చెప్పి అనుకున్నప్పుడు ఆ రోజు దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా వారికి ఏదన్నా పార్క్స్ లాంటివి ఉంటాయి కదా, అటువంటి చాటికి కానీ ఏదైనా చిన్న చిన్న అడవులు లాంటి ప్రదేశాలకు వెళ్ళడం, అంటే ప్రకృతితో గడిపే ప్రయత్నం చేయడం. ఒక్క మాటలు అందరికీ అర్థం అవ్వాలంటే ఈ విధంగా చేయడం వల్ల ఏమైపోతుందంటే జాతకంలో ఉన్న శనిగ్రహ దోషం క్రమేపీ కూడా తొలగుతుందని చెప్పొచ్చు. అదేవిధంగా అంటే కొండలు కోయలు అంటాం కదా, అటువంటి వాటికి వెళ్ళే ప్రయత్నం చేయడం కూడా చాలా మంచిది. అక్కడ సమయాన్ని గడపడం కూడా చాలా మంచిది.
దీనివల్ల ఏమవుతుందంటే మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి ఏదైతే ఉందో, అంటే రీఛార్జ్ అంటాం కదా, రీఛార్జ్ అవుతామని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా శనివారం పూట ఈ మధ్యకాలంలో వీకెండ్ కల్చర్ ఎక్కువైంది కదా, ఆ వీకెండ్ కల్చర్ని కూడా మనం ఏదో పనికిరాని పనుల కోసం ఉపయోగించే ప్రయత్నం చేయడం కన్నా కూడా హాయిగా మనం ఎక్కడన్నా ఒక ప్రకృతితో బాగున్న చోటకు వెళ్ళి, ఏదో మనం ఊటీ కొడైకెనాల్ అంటాం కదా, ఆ విధంగా వెళ్ళే ప్రయత్నం చేసి అక్కడ సరదాగా ప్రకృతితో గడిపే ప్రయత్నం చేస్తే మనకు తిరిగి శక్తి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా కుటుంబంలో పెద్దవారు ఎవరన్నా ఉన్నారండి, వారితో సమయాన్ని గడపలేకపోతున్నాను అంటే తల్లిదండ్రులతో కావచ్చు, లేకపోతే తాత నానమ్మ అమ్మమ్మలతో కావచ్చు, అలా అనుకున్నప్పుడు కూడా కుటుంబ పెద్దలతోటి కొంతవరకు సమయాన్ని గడిపే ప్రయత్నం చేయడం వల్ల కూడా చాలా మంచిది. విశేషంగా దాన ధర్మాలు చేయడానికి శనివారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. అన్నదానం చేయాలండి, చాలా మంచిది. అదేవిధంగా వస్త్రదానం చేయాలండి, శనివారం చాలా మంచిది. ఎందుకంటే శనిని మనకి ఇందాక చెప్పినట్టుగా కర్మాధిపత్యం వహిస్తాడు కాబట్టి మనం తప్పులు చేసి తప్పకుండా కూడా శిక్షిస్తాడు, లేదనడం లేదు. మనం మంచి పనులు చేసినప్పుడు శని అల్ప సంతోషంగా కూడా జ్యోతిష్శాస్త్రం చెప్తుంది. అంటే ఒక చిన్న పిల్లలకి మనం ఒక 10 రూపాయలు చాక్లెట్ ఇస్తే వాళ్ళు ఎలా తృప్తి పడతారో ఆ విధంగా శని కూడా ఏంటంటే మనం ఒక చిన్న మంచి పని చేసాం, ఒక ఇద్దరు వ్యక్తులకు మనం అన్నదానం చేసాం అనుకోండి, ఆయన చాలా సంతోషపడతాడని చెప్పొచ్చు. ఈ విధంగా మనం ఏదైనా దాన ధర్మాలు చేయాలి అని చెప్పి అనుకుంటే మాత్రం శనివారం రోజు చాలా మంచిది కాబట్టి అటువంటి పనులు చేయడం చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక పనులు ఆ రోజు ఏవైతే మనం ప్రారంభం చేస్తామో శనివారం రోజు అవి నత్తనడకన సాగేటటువంటి అవకాశం అధికంగా ఉంది కాబట్టి నూతనంగా పనులు ప్రారంభం చేయకపోవడం సాధ్యమైనంత వరకు కూడా మంచిదని చెప్పవచ్చు. అంటే ఏంటి, ఉద్యోగంలో చేరాలి మంచిది కాదు. అదేవిధంగా గృహ నిర్మాణ పనులు ప్రారంభం చేయాలి, అవి ఏమైపోతుందంటే ఏళ్ల తరబడి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. సాధ్యమైనంత వరకు అంటే ఒకవేళ ఇతరత్ర ముహూర్తాలు బాగున్నప్పుడు వేరే విషయం, కానీ సాధ్యమైనంత వరకు కూడా అటువంటి ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. సాధ్యమైనంత వరకు కూడా ఈ కోర్టు వ్యవహారాలకు సంబంధించి ఏదైనా పనులు చేసుకోవాలి, అడ్వకేట్స్ లాంటి వారిని కలవాలి, తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకుంటే దానికి మనకి శనివారం అంత మంచిది కాదు. అదేవిధంగా ఈ మెడికల్ వ్యవహారాలకు సంబంధించి ఏదన్నా కూడా సర్జరీస్ లాంటివి అంటాం కదా, అటువంటి వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి మాత్రం శనివారం రోజు అంత మంచిది కాదు. తూర్పు దిశ వైపు ప్రయాణం చేయకపోవడం కూడా శనివారం చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక అదేవిధంగా ప్రధానంగా చెప్పాలంటే శనీశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు శనివారం కాబట్టి మంత్రోపదేశం తీసుకోవడానికి, గురువులను కలిసి గురుపదేశం అంటాం కదా, తీసుకోవడానికి మంచిది. అదేవిధంగా మనకి ఏదైనా ఆయుధాలు లాంటివి కావాలి అని చెప్పి అనుకున్నప్పుడు అవి కొనుగోలు చేయడానికి, అదేవిధంగా ఐరన్ రిలేటెడ్ వర్క్స్ అంటాం కదా, ఇనుము స్టీల్ అంటాము, ఇటువంటి పనులు ఏదైనా ప్రారంభం చేయాలి, ఇటువంటి వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి అంటే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక శనివారం రోజు మనందరం కూడా పాటించాల్సిన మరొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే ఏది కూడా అతిగా చేయకూడదు. కొంతమంది వ్యక్తులు అతిగా నిద్రపోతుంటారు, కొంతమంది వ్యక్తులు అతిగా భుజిస్తుంటారని చెప్పొచ్చు. అది ఇష్టమైన పదార్థాలను కూర్చొని తింటుంటాం కదా, ఈ విధంగా శనివారం రోజు చేయడం వల్ల అతి నిద్రపోవడం కానీ, అతిగా ఆహార పానీయాలు తీసుకోవడం కానీ ఏమాత్రం కూడా ఇది మంచిది కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా దాన్ని తగ్గించే ప్రయత్నం చేయడం చాలా మంచిది. అందుకనే శనివారం పూట మనలో చాలామంది ఏం చేస్తుంటామంటే వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనలు ఎక్కువగా చేస్తుంటారు. దీనివల్ల ఏమైపోతుందంటే ఆ రోజు ఉపవాసంలో ఉంటాం కాబట్టి ఈ అతి తిండి ఏదైతే ఉందో అతిగా తిండి తినే అలవాటును తగ్గించుకుంటాం, ఎందుకంటే ఉపవాసం ఉంటున్నాం కాబట్టి. అదేవిధంగా అతిగా నిద్రపోవడం కానీ, అదేవిధంగా ఈ మద్య మాంసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయడం కానీ శనివారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మన మాట తీరు వల్ల కావచ్చు, మనం చేస్తున్న వృత్తి ఉద్యోగాల వల్ల కావచ్చు, మరొక దాని వల్ల కావచ్చు, ఎదుటి వ్యక్తులను కొంతవరకు మనము బాధ పెడుతుంటామని చెప్పవచ్చు. ఏదో ఒక రూపంలో కారణం ఏదన్నా కూడా కావచ్చు. ఇక్కడ కొన్ని సందర్భాలు తప్పనిసరి పరిస్థితుల్లో మనందరి జీవితాల్లో కూడా జరుగుతుంది కదా. ఈ విధంగా ఎదుటి వ్యక్తితోటి మనం చెడుగా ప్రవర్తించాము, ఎదుటి వ్యక్తికి మన వల్ల ఇబ్బంది కలిగింది అని చెప్పి అనుకున్నప్పుడు ఆ ఎదుటి వ్యక్తిని కలిసి క్షమాపణలు కోరడానికి ఇది చాలా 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 మంచి సమయంగా, మంచి రోజుగా చెప్పవచ్చు. చూడండి ఎంత గొప్పగా జ్యోతిషశాస్త్రం చెప్తుందో. కొన్ని సందర్భాల్లో మనం ఎదుటి వ్యక్తుల పట్ల ఇబ్బందికరంగా ప్రవర్తిస్తుంటాం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి వల్ల మనకు తప్పకపోవచ్చు. అటువంటిప్పుడు ఏంటంటే మనలో మనం ఎక్కువగా బాధపడుతుంటాం కదా, ఆ రోజు ఆ వ్యక్తి ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఈ విధంగా నేను ప్రవర్తించకుండా ఉండాల్సింది అని చెప్పేసి, అంటే సెల్ఫ్ రియలైజేషన్ టైం అంటాం చూడండి, అది శనివారం రోజు చాలా మంచిది. కాబట్టి ఆ విధంగా ఎవరైతే రియలైజ్ అయ్యారో, నేను చేసింది గతంలో తప్పు చేశాను, దీనివల్ల ఎదుటి వ్యక్తిని ఒక కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాను, ఇక తిరిగి ఇటువంటి తప్పులు నేను పునరావృతం చేయను, కాబట్టి మొట్టమొదటిగా ఆ వ్యక్తితో నేను ప్రవర్తించింది ఏదైతే నాకు పాపం అంటుకుందో దాని నుంచి బయటపడాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఆ విధంగా ఎదుటి వ్యక్తుల్ని కలిసి వారిని క్షమించమని చెప్పి అడగడం ఈ శనివారం రోజు చేయడం అన్నిటికన్నా కూడా చాలా చక్కటి పరిహారంగా చెప్పవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మనం చేసినటువంటి పాపము తప్పు అంటాం కదా, దాని నుంచి మనకు విముక్తి లభిస్తుంది. అలా అని చెప్పేసి మనం ప్రతిరోజు కూడా ఇలా తప్పుడు పనులు చెడు పనులు చేస్తుంటామంటే శనివారం రంగానే మళ్ళీ వాళ్ళని క్షమించమని చెప్పి వేడుకుంటానంటే నేను చెప్తే దీన్ని భగవంతుడు కూడా క్షమించడు. తెలుసో తెలియకో ఇందాక చెప్పిన కొన్ని సందర్భాల్లో మనం ఏదో కొన్ని మాటలు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది, కలియుగంలో ఉంటున్నాం కాబట్టి. అటువంటివి మనం వాటి నుంచి బయటపడడానికి, తిరిగి ఆ తప్పులను ఆ పొరపాట్లను పునరావృతం చేయను అని చెప్పి, అంటే మళ్ళీ రిపీట్ చేయనని చెప్పి భగవంతుడికి మనం ప్రామిస్ చేస్తూ ఈ శనివారం రోజు మన వల్ల ఇబ్బంది కలిగిన వ్యక్తిని కలిసి క్షమించమని చెప్పి అడగడం వల్ల, అంటే సారీ చెప్పడం, ఇంకా అందరికీ అటువంటి చేయడం వల్ల మనకు చాలా మంచి కలుగుతుంది. నేను సారీ చెప్పానండి కానీ ఆ వ్యక్తి వినడం లేదండి, ఆ వ్యక్తి పట్టించుకోవడం లేదండి అని అనుకున్నాడు, అది వేరే విషయం, మనకు సంబంధం లేని విషయం. మనం చేయాల్సింది మనస్ఫూర్తిగా వెళ్ళి ఆ వ్యక్తిని క్షమించమని చెప్పి అడగడం, ఆ తర్వాత అటువంటి తప్పులను మనము ఆ వ్యక్తితో కానీ ఇతర వ్యక్తులతో కానీ ఎప్పుడు చేయకపోవడం, ఇది ప్రధానంగా మనం గుర్తుంచుకోవాలి. ఉదాహరణ చెప్పాలంటే మనం నదీ స్నానాలకు వెళ్తుంటాం, చేసిన పాపాలు తొలగిపోవాలి అన్నప్పుడు పుష్కరాల టైంలో కానీ ఇంకొక టైంలో కానీ వెళ్ళి స్నానాలు చేస్తుంటాం. అలా అని చెప్పేసి నేను పాపాలు చేస్తుంటానండి, స్నానాలు చేస్తుంటాను, నదిలోకి వెళ్ళి మునుగుతుంటాను, ఇవన్నీ కూడా తొలగిపోతాయి అంటే ఆ విధంగా ఏ శాస్త్రం కానీ లేకపోతే ఎవరు కానీ పెద్దలు చెప్పలేదు. ఇక్కడ ఏంటంటే తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు, కొన్ని తప్పులు పరిస్థితుల వల్ల కొన్ని చేస్తుంటాం. వాటి నుంచి బయటపడడానికి ఈ విధంగా నదీ స్నానాలు మనకి ఏదైతే ఉపయోగపడతాయో ఈ విధంగా క్షమాపణ అడగడం కూడా చాలా చక్కటి గుణంగా చెప్పవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మనం తప్పులు చేయకపోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో తెలుసో తెలియకో ఇంకో కారణం వల్ల చేసినప్పుడు ఆ తప్పును మనం గుర్తించినప్పుడు ఎదుటి వ్యక్తి వీళ్ళని క్షమాపణ కోరడానికి కూడా ఈ శనివారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఏలినాటి శని, అష్టం శని, అర్ధాష్టం శని వల్ల ఎవరైతే మన ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు శనివారం రోజు ఉపవాసం ఉండడం, ఆంజనేయ స్వామివారిని, వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేయడం, నవగ్రహ ప్రదక్షిణలు చేయడం, శనికి తైలాభిషేకం చేస్తూ ఉండడం వల్ల కూడా చాలా మంచిది. అదేవిధంగా ఇందాక చెప్పక శనికి మనం చేసే దాన ధర్మాలు చాలా వరకు కూడా తృప్తి కలిగిస్తాయి. కాబట్టి అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేకపోతే మనకు వీలుని బట్టి విద్యాదానం కానీ శనివారం పూట చేస్తూ ఉంటే జాతకంలో ఉన్న శనిగ్రహం వల్ల కలిగే దోషాలన్నీ కూడా తొలగిపోతుంది. మన జీవితం మంచి స్థాయికి చేరుకుంటుందని చెప్పవచ్చు. విన్నారుగా శనివారం రోజు ఎటువంటి పనులు మనం ప్రారంభం చేయవచ్చు, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభం చేయకూడదు అన్న అంశాలు. ఇదండి ఇవాల్టి శ్రీకరం. రేపు ఉదయం ప్రసారమయ్యే కార్యక్రమంలో మళ్ళీ మరొక నూతన అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.